హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ Hima. Welcome back to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చి ఏంటంటే మా అక్షయ్కి ఇంజక్షన్ చేస్తున్నాను. ఏడుస్తుంది కాబట్టి నేనైతే తీసుకెళ్ళి ఇప్పుడు ఇంజక్షన్ చేస్తున్నాను. అంటే ఏడవకపోతే వద్దని అనుకున్నాను, ఏడుస్తుంది కదా, ఇంజక్షన్ అయితే చేస్తాను. సరేనా? సరే, ఇంజక్షన్ అయితే వద్దండి. సరే, ఇంజక్షన్ వద్దులే. అక్కడికి వెళ్ళొచ్చేద్దామా? అక్కడికి వెళ్ళొచ్చేద్దామా? అసలు ఎండలు చూడండి బీభత్సంగా ఉన్నాయి. టైం 10 అయింది, కానీ ఎండలు మామూలుగా లేవు. మేమైతే మా దగ్గరలోనే ఆంటీ గారు ఉంటారు, ఆంటీ గారి ఇంటికి వెళ్తున్నాము. దేనికి వెళ్తున్నామో వీడియో చూసేయండి.
బంతులు అయ్యి ఆట వస్తువులన్నీ పైన ఎట్టేసాను. బోల్డ్ ఉన్నాయి.
చాలా ఇవన్నీ ఏం చేస్తే పెట్టుకుంటావా? నేను పెట్టుకున్నాను.
ఏమన్నా నేను చాలా అంతే కదా.
క్యాజువల్గా
ఇంకా నీరసంగా ఉంటుంది ఈ మధ్యన.
వంట చేయడానికి
వంట ఏం పెద్ద చేయట్లేదు కదా, 2 రోజులు ఒకసారి చేస్తాను.
వద్దా? వద్దా? సరే సరే, ఆటలు ఆడితే ఆడుకో.
ఊగు ఉయ్యాలు ఊగు.
ఊపొద్దా? ఊపొద్దా? ఊపనా? స్లోగా ఊపనా? సరే సరే, వద్దులే వద్దు. జున్ను నీకు వచ్చేసింది ఇంకా ట్యూషన్కి వెళ్ళాక.
ఉమ్.
అమ్మా డాడీయా?
దీంతో ఆడుకుంటున్నట్టు తీయ. పైన ప్లస్ తీసుకోవడం, తీసుకోవడం. స్టార్ట్ చేసామన్నమాట ఈరోజు ఇంకా.
వీడియోలో చెప్తాను. మా ఆంటీ గారు అన్నీ బాగా చెప్తా ఉంటారు, అలాగే ఇలాగా అన్నీ చెప్తారు.
సైకిల్ మీద కూర్చుంటావా? సైకిల్లో సైకిల్లో కూర్చుంటావా?
మీరు నాకు సజెషన్ చెప్తుంటారు కదా, ఎలాగా అలాగా అని.
ఆ,
పద.
చెప్తున్నా.
లేదు, ఇదేమో నరాలు తేడా వచ్చింది బ్రెయిన్
ఇంజక్షన్ కూడా మరి ఆపరేషన్ అంటే ఎందుకు చేస్తారు?
నడుము ఆపరేషన్ వెళ్ళినప్పుడు యాక్చువల్లీ పెళ్ళి అంటే ఒకరోజు పెళ్లి కూతురుని చేస్తాం, ఒకరోజు మంగళ స్నానాలు ఉంటాయి. మంగళ స్నానాల రోజున మనం భోజనాలు పెట్టుకుంటాం, పెళ్లి కూతురు చేసిన పెట్టుకుంటాం. పసుపు రోజులు వేసినప్పుడు కొంచెం ఏవోటి ఉంటాయి కదా, మళ్ళీ గోరింటాకు బట్టి ఏంటంటాం,
అదే మెహందీ ఫంక్షన్.
మెహందీ ఫంక్షన్ ఇవన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ నేను కూడా చేస్తాను, కానీ ఒరిస్సాలో ఉండి అన్నీ అటెండ్ అవ్వలేను. నన్ను.
ఇంకో బట్టలన్నీ తీసేసాను. విజయ్ తీసానయ్యి.
కొంచెం
బట్టలు ఎక్కడైనా ఏదైనా అడ్డొచ్చిందంటే తీసేసేయండి, బాగా పడదు లేకపోతే. బట్టలు అయ్యి అసహ్యంగా ఉన్నాయేమో తీసేయండి. ఏం తెచ్చేస్తున్నావా? తెస్తాను తర్వాత.
కొంచెం తర్వాత కొంచెం ఇప్పుడు అన్నట్టు. చూడండి, చెట్టు నిండా మొగ్గే. ఇంకా అసలు ఇప్పుడు కాదు, మే నెల రాకముందు చూడాలి. ఆకు కాదు మొత్తం పువ్వే భలే ఉండేవి. ఆంటీ గారు అవి రోజు ఈవినింగ్ కోసి మాల కట్టి తెచ్చిచ్చేవారు అన్నమాట.
ఆంటీ గారు అయ్యే మాల కట్టిస్తూ ఉంటారు. అక్షయ్ తల ఉన్నప్పుడు ఇవే పెట్టేదాన్ని అస్తమానం.
అంటే పువ్వులంటే సరదా ఏంటంటే బాగుంటుంది కదా ఇంటి ముందు అలా పెద్ద చెట్టు ఉండి అలా కాస్తే.
పూలు పూలు.
నాకైతే చాలా ఇష్టం అలాగా. అందుకే నేను ఆంటీ గారి దగ్గర నుంచి ఒక చెట్టు కింద నుంచి ఏరులోంచి లాక్కొచ్చి మా ఇంటి ముందు వేసాను. వస్తుంది అది, టైం పడుతుంది కాకపోతే. చూడండి మొత్తం మొగ్గే, చెట్టు అంతా మొగ్గే.
మా పెద్దమ్మగారు అబ్బాయి ఉంచుతారు.
అక్షయ్కి తలన్నప్పుడు ఎక్కువ పంపించేవారు ఆంటీ గారు. అక్షయ్కి పెట్టేదాన్ని రోజు, అంటే అక్షయ్ కూడా లాక్కోకుండా ఉంచుకునేది అన్నమాట సరదాగా. చూడండి అసలు ఎండ ఎలా ఉందో క్లైమేట్.
హైదరాబాద్ చిరత మేనత్త అనుకుంటా.
హాయ్ చెప్పు.
చెప్పడం రోజు చెప్పు చెప్పు బోరు కొట్టింది.
ఈ దగ్గర తీస్తే బాగా పడతాయి.
ఇది
ఇస్తానని చెప్తుంది ఇక్కడ ఒక ఆవిడ ఎవరో కానీ.
చూడండి, అక్కడ ఆరెంజ్ కలర్ బిల్డింగ్ కనబడుతుంది కదా, అది మాదే. అంటే మా పక్క వీధిలో ఆంటీ గారి ఇల్లు.
వద్దులే.
నేర్చిందంటే మాటలు బాగా. చూడండి కింద నుంచి ఉన్నాయి మొగ్గలు అయితే పువ్వులుని, ఏర్లు మట్ట కింద నుంచి ఉన్నాయి పైకి. కానీ ఈ మొక్క రావడానికి ఒక 3 నుంచి 4 ఇయర్స్ అన్నా పడుతుంది. అంటే అంత స్ట్రాంగ్గా రావాలి కదా కింద నుంచి.
కింద మొక్కలు చూసామా? కింద మొక్కలు
ఇటు రాజేష్, ఇలా వచ్చి ఇది పెద్ద చెట్టు దగ్గర రా.
కింద మొక్కలు చూసామా? చెప్తుంటే
మళ్ళీ ఇచ్చేసే. చూడండి పైకి ఉన్న కొమ్మలు. అక్షయ్ ఒకసారి బావ దగ్గరికి వెళ్ళి నిరుస్తాను. ఇదిగో ఈ ఇక్కడ ఉన్నాయంటే. ఇక్కడ వచ్చేసి గోరింతాకు అయితే కోస్తున్నాము. అక్షయ్కి 3 డేస్లో బర్త్డే ఉంది, సెకండ్ బర్త్డే. సో అయితే అక్షయ్ని దిగమంటే అస్సలు దిగదంట, ఎత్తుకునే ఉండాలంట. నెక్స్ట్ వచ్చేసి ఆషాఢానికి ఇంకా 10 డేస్ ఉంది. ఎప్పుడు ఆషాఢంలో పెట్టుకునే వాళ్ళం గోరింతాకు, ఈసారి ఆషాఢానికి ముందే పెట్టుకుంటున్నాం. ఎప్పుడు ఆంటీ గారు ఇలా వచ్చినప్పుడు రుబ్బి తెచ్చిచ్చేవారు అన్నమాట ఆంటీ గారు పెట్టుకున్నప్పుడల్లా. అంటే ఎప్పుడు కావాల్సినా కూడా ఇంకా అక్కడే తెచ్చుకుంటాం, ఆంటీ గారి దగ్గర తెచ్చుకుంటాం గోరింతాకు పక్కనే, మా పక్క వీధిలోనే.
కింద చూసుకోమ్మా, గుమ్మడి మొక్కలు అయ్యి ఉన్నాయి.
ఆంటీ మీకు సాయంత్రం పంపిస్తానే, జస్ట్తో పంపిస్తాను. ఫస్ట్ అక్కడ ఉండే చెట్టు అంకుల్ గారు కొట్టేశారంట. ఇక్కడ ఉన్న చెట్లు రెండు.
సరే.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.